హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Nandini. Welcome to Nandini Food Express. ఈరోజు వీడియోలో నువ్వుల చిక్కీని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. బయట కొనే పని లేకుండా ఇంట్లోనే చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చండి. బయట కొన్నట్లుగానే చాలా క్రిస్పీగా వస్తాయి. ఈ నువ్వుల చిక్కీని ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వీడియో చూసిన ప్రతి ఒక్కరూ ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. నువ్వుల చిక్కీని తయారు చేసుకోవడానికి నల్ల నువ్వుల్ని రెండు కప్పులు తీసుకున్నానండి. నల్ల నువ్వుల ప్లేస్లో మీరు తెల్ల నువ్వులనైనా తీసుకోవచ్చు. నల్ల నువ్వుల్లో మట్టి ఎక్కువగా ఉంటుందండి. వాటర్ వేసి కడిగి గాలించుకొని నువ్వుల్ని క్లాత్ మీద వేసి ఆరబెట్టి తీసుకోవాలి. అలా తీసుకున్న నువ్వులండి ఇవి. ఈ నువ్వుల్ని ఇప్పుడు ఫ్రై చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి రెండు కప్పుల నువ్వుల్ని తీసుకుంటున్నాను. స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని కలుపుతూ నువ్వుల్ని బాగా ఫ్రై చేసుకోవాలి. కలపకుండా ఉన్నామంటే నువ్వులు మాడిపోతాయండి, చేదొస్తాయి. మధ్య మధ్యలో కలుపుకుంటూ నువ్వుల్ని బాగా ఫ్రై చేసుకోవాలి. నువ్వులు మనకి బాగా ఫ్రై అయిపోయినాయండి. మూడు నిమిషాల పాటు నువ్వుల్ని ఫ్రై చేసుకున్నాను. ఇలా ఫ్రై అయిన నువ్వుల్ని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టి రెండు కప్పుల నువ్వులకి ఒకటిన్నర కప్పు బెల్లం తీసుకుంటే కరెక్ట్గా సరిపోతుందండి. స్వీట్ ఎక్కువగా తినాలనుకున్న వాళ్ళు రెండు కప్పుల బెల్లం కూడా తీసుకోవచ్చు. కొంచెం వాటర్ వేసి బెల్లాన్ని కలుపుతూ ఉడికించుకోవాలి. బెల్లం మొత్తం పూర్తిగా కరిగిపోయిందండి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని గట్టి పాకం వచ్చే వరకు పాకాన్ని ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో పాకాన్ని కలుపుకుంటూ ఉడికించుకోవాలి. చూడండి, బెల్లం అనేది మనకి ఇలా నురగ నురగగా వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇలా నురగల్లాగా వచ్చిందనుకోండి, పాకం అనేది మనకి తయారైపోయినట్లు. ఒక ప్లేట్లో వాటర్ వేసుకొని పాకాన్ని ఒకసారి చెక్ చేసుకుందాం. పాకం అనేది వచ్చేసిందండి. గట్టి పాకం రావాలనుకున్నాం కదా, గట్టి పాకం వచ్చింది. ప్లేట్లో ఇలా చెక్ చేసుకున్నామంటే పాకం సౌండ్ వస్తుంది. సౌండ్ రాకుండా మెత్తగా ఉందనుకోండి, మరి కొంచెం సేపు ఉడికించుకుంటే సరిపోతుంది పాకాన్ని. మరొకసారి పాకాన్ని బాగా కలిపి స్టవ్ ఆపేసి ఒకేసారి నువ్వుల్ని వేయకుండా కొంచెం కొంచెంగా వేసుకుంటూ పాకం అంతా పట్టేటట్లు కలుపుకోవాలి.
నువ్వులకి మొత్తం పాకం కలిసేలా కలుపుకున్నాము. ఇలా కలుపుకున్న దాన్ని బటర్ పేపర్ మీదకి తీసుకుంటున్నాను. మీ దగ్గర బటర్ పేపర్ లేదనుకోండి, ఒక ప్లేటుకు నెయ్యి రాసుకొని అయినా తీసుకోవచ్చు. చపాతీ కర్ర తీసుకొని ఈవెన్గా నువ్వుల చిక్కీని రోల్ చేసుకోవాలి. పూర్తిగా చల్లారక ముందే చాకు తీసుకొని ముక్కలుగా కట్ చేసుకోవాలి. మీకు ఏ షేప్లో కావాలో ఆ షేప్లో ముక్కలుగా కట్ చేసుకోండి. పూర్తిగా చల్లారిందనుకోండి ముక్కలుగా కట్ చేయడానికి రాదండి. ఇలా కట్ చేసుకున్న దాన్ని అరగంట పాటు పూర్తిగా చల్లారనివ్వాలి. ఇది పూర్తిగా చల్లారిపోయింది. ఇప్పుడు మనం చేత్తో ఇలా అన్నామంటే ఈజీగా ముక్కల్లాగా వచ్చేస్తాయి చూడండి. nuvvula chikki తయారైపోయిందండి. చూసారు కదా ఎంత సింపుల్గా తయారు చేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగా వచ్చింది. ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం మర్చిపోవద్దు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ ఫార్వర్డ్ చేయండి. ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మరొక ఈజీ అండ్ టేస్టీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం.